ఖద్దరు వెనుక కన్నీటి తడి, రాజకీయం మోజులో జీవితాలు అతలాకుతలం. దర్పం కోసం ఖరీదైన కార్ల కొనుగోలు, ఆపై స్థాయికి మించి ఖర్చులు, హారతి కర్పూరంలా కరిగిపోతున్న ఆస్తులు, అప్పుల్లో కూరుకుపోతున్న చోటమోట లీడర్లు, స్టార్చ్ వేసిన తెల్లటి ఖద్దరు చొక్కా, కాళ్లకు ఖరీదైన బూట్లు, తిరగడానికి దొడ్డుపయ్యల కారు, వెంట నలుగురు అనుచరులు, జేబులో చిల్లి గవ్వ లేకున్నా పొలిటికల్ లీడర్లు ఇవన్నీ మెయింటైన్ చేయాల్సిందే. ఎక్కడ చిన్న తేడా వచ్చినా సొంత పార్టీతో పాటు ప్రత్యర్థి పార్టీ నాయకుల ముందు చులకనవుతామన్న భయం. అందుకే అప్పులు చేసైనా సరే, ఆస్తులు అమ్మైనా సరే దర్పం ప్రదర్శిస్తుంటారు. అడ్డగోలు ఖర్చులతో అప్పుల కుప్పలై ఆస్తుల హారతి కర్పూరంలా కరిగిపోయి ఎంతోమంది నాయకులు రాజకీయాల నుంచి కనుమరుగవుతున్నారు. మరికొందరు అప్పులు తీర్చే మార్గం లేక భవిష్యత్తు కనరక ఆత్మహత్యలకు సైతం పాల్పడుతున్నారు. ఖద్దరు చొక్కా వెనుక కన్నీటి తడి ఎంత ఉందో కొన్ని సంఘటనలు స్పష్టం చేస్తున్నాయి. రాజకీయ మోజు ఎన్ని జీవితాలను అతలాకుతలం చేస్తుంది. పదవులు రాని వాళ్ళే కాదు, పదవులు అనుభవిస్తున్న వారు ఇబ్బందుల్లో ఉన్నారు. హోదా, దర్పం కోసం స్థాయికి మించి ఖర్చులు పెడుతున్నారు. గ్రామ, పట్టణ, మండల, నియోజకవర్గ స్థాయి నాయకులు, ఆఖరుకు జిల్లా స్థాయికి ఎదిగిన వాళ్ళు సైతం చేస్తున్న ఖర్చులు గుదిబండగా మారుతున్నాయి. సర్పంచ్ లేదా కౌన్సిలర్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, సహకార సంఘాల చైర్మన్లు లాంటి పదవులతో పాటు చోటామోటా నామినేటెడ్ పదవులు దక్కించుకున్న వారు తాము సంపాదించేదేమో కానీ అడ్డగోలు ఖర్చులతో రోడ్డున పడుతున్నారు. రాజకీయాల్లో రాణించేది కొందరే, కానీ అందరూ ఆశలు పెట్టుకుంటారు. పదవుల మీద వ్యామోహంతో ఎన్నికల్లో తలపడి లక్షలకు లక్షలు, కోట్లకు కోట్లు ఖర్చు చేస్తున్నారు. అయితే ఎన్నికల్లో ఓడిన వాళ్ళే కాదు, గెలిచిన వాళ్ళు కూడా సంతోషంగా లేరని వాళ్ళ ఆర్థిక స్థితిని చూస్తే స్పష్టమవుతుంది. రాజకీయాల్లో ఎదురు దెబ్బలు తిని నిలదొక్కున్న వాళ్ళు మాత్రమే ఆచితూచి ఖర్చు చేస్తున్నారు. కార్లకు లోన్లు ఇస్తున్నారని రాజకీయంలో ఓ స్థాయికి ఎదిగి డబ్బులు సంపాదించిన వారు కార్లు మెయింటైన్ చేసేవారు. కానీ ఇప్పుడు చోటామోటా లీడర్లందరూ కార్లు కొనుగోలు చేస్తున్నారు. వాయిదాల పద్ధతిలో ఫైనాన్స్ బ్యాంకులు కార్లకు లోన్లు ఇస్తున్నాయి. దీంతో సర్పంచ్ నుంచి మొదలుకొని వివిధ పదవుల్లో ఉన్నవారు, ఓడిపోయిన వాళ్ళు, పార్టీ పదవుల్లో కొనసాగుతున్న వారు, నామినేటెడ్ పదవులు పొందిన వారు దాదాపు అందరూ కార్లు మెయింటైన్ చేస్తున్నారు. గొప్పలకు పోయి రాజకీయాల్లో తిరుగుతున్న వారు నలుగురి ముందు గొప్పగా ఉండేందుకు ప్రయత్నిస్తుంటారు. రోజు కారులో తిరగడానికి పెట్రోల్, డీజిల్ కోసం తక్కువలో తక్కువ 1000 రూపాయలు వెచ్చించాల్సిందే. నలుగురిని వెంట వేసుకొని వెళ్ళడంతో వారికి భోజనం, రాత్రికి ఇంత మందు సదరాల్సిందే. కనీసం రోజు ఖర్చు ఎంత లేకున్నా 2000 నుంచి 3000 రూపాయలు ఈజీగా ఖర్చు అవుతా ఉంది.
సరాసరిగా నెలలో వాళ్ళు 40,000 నుంచి 50,000 దాకా ఖర్చు చేస్తున్నారు. కొందరు అవసరం ఉంటేనే కారు బయటకు తీస్తుండగా మెజారిటీ లీడర్లు రోజు కారులోనే షికారు చేస్తుంటారు. కొందరు లీడర్లు ఫైరవీల మీద, మరికొందరు కాంట్రాక్టర్ల ద్వారా డబ్బులు సంపాదిస్తుంటారు. అవి కూడా అందరికీ కలిసి రావు. ఏదో సాధించాలనే భ్రమలో, రాజకీయంలో ఏదో సాధిస్తామన్న భ్రమలో అడ్డగోలు ఖర్చులతో ఆస్తులు కరిగిపోయి అప్పుల పాలై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. తమ ఖర్చులకు తగ్గట్టుగా సంపాదన లేకపోవడం మూలంగా వాళ్ళు అప్పులు చేయడం, అప్పులు తీర్చేందుకు ఆస్తులు అమ్ముకోవడం పరిపాటిగా మారింది. ఆస్తులు పోయినా ఇంకా అప్పులు చేసి కొందరు రోడ్డున పడుతున్నారు. రాజకీయాల్లో రాణించినా అందరూ ఆర్థికంగా ఎదుగుతారని అనుకోవడం భ్రమే అవుతోంది. చాలామంది అప్పుల్లో ఉన్నారనే విషయం జగమెరిగిన సత్యం. ఇవే కాదు, ఇలాంటి ఘటనలు ఎన్నో జరుగుతున్నాయి, ప్రతిరోజు ఎన్నో చూస్తూ ఉన్నాం. మరికొద్ది రోజుల్లో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు కౌన్సిలర్, కార్పొరేటర్, మేయర్ ఎన్నికలతో సహా ఈ ఎన్నికలన్నింటిలో పోటీ చేయడానికి కానీ పోటీకి సన్నద్ధమవుతున్న నాయకులందరూ కూడా ఇప్పటి నుండే ఇప్పుడు చెప్పిన ఈ ఖర్చులన్నిటికీ కూడా భరించాల్సి ఉంటుంది. సో చూద్దాం మరి ముందు ముందు ఏం జరగబోతుందో.